ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ?
ఆమెకు టేపు పాట కావాలి, సెల్ సెల్ సెల్.
సెల్ కోసం కాదు అది, దేనికోసము? దేనికోసం?
పాల పొడి కోసం కావచ్చు.
పాలపొడి కోసమా?
ఇంత
అప్పుడే అప్పుడే తిన్నది.
తిన్నది ఇంకా కావాలంటుంది, అది పాపది కాదా,
ఆహా,
అందుకే నాకు కావాలంటుంది ఇప్పుడు. లేదు లేదు ఆగు,
పాలపొడి కావాలా?
చెల్లొద్దు,
ఇస్తా ఇస్తా, ఆగు, సైలెంట్ ఉండు.
ఇస్తా చుప్. అబ్బి దుమ్ము దుమ్ము అయి ఉన్నది మొత్తం, మంచిగా పూయాలి.
దొరికిందా సెల్లు? దాంతోనే పోయి ఆ ఉయ్యాలని వీళ్ళది. నువ్వు భలే ఉన్నావు. స్విచ్ ఆఫ్ లేపుల్ని.
అబ్బా
స్విచ్ ఆఫ్ లేతలేదా?
లేస్తలేదు.
ఇది పాత, అది అయిపోయింది పాత సెల్లు. ఇగో ఇదే కావా
నీకు సెల్లేమో పాట పెట్టిస్తా.
టీవీలో వస్తున్నాయి చూడు, అది ఫీల్ అవ్వ ఫీల్ అవ్వుల్లి. వినబడుతున్నాయో లేవో టీవీలో అటు సైడ్ పాటలు వస్తున్నాయి, ఈ సెల్ సెల్లులు వస్తున్నాయి అనుకొని ఫీల్ అవ్వుల్లి ఇద్దరు.
అట్లనే ఉన్నట్టున్నా చూడ, వస్తలేవు కాబట్టి ఏడుతాను. ఇగో ఏం చేస్తుందో ఇప్పుడు. ఈ సెల్ ఉంచుదాం ఇక, అది కావాలా, మనం కొనుక్కుందాం ఇంకోటి.
కొనుక్క పనులు ఇదే కొనుల్లి మరి ఇస్తా. తే డబ్బులు దే, వంద రూపాయలు.
పొయ్యేవాట మరి ఇస్తాడట డాడీ సెల్.
వందా?
పొయ్యి ఇస్తుంది అడగు.
ఈ అక్కడ ఉన్నాయా? ఈ అవి ఇంకో వంద ఇయ్యి.
ఇంకొక వందట, ఇంకొకటి అది
ఇంకో వంద, ఒకటే వందనా? ఓ మమ్మీ ఏం చేస్తానా? నీళ్ళు తాగుతున్నావా? సొంతంగా నీళ్ళు తాగుడు కూడా నేర్చింది మా మమ్మీ.
కొరకకు
ఓ చెల్లె ఏడుస్తుంది.
జాజా చేయిపో.
మెల్లగా కన్నా చెల్ల జాజా
చాలు ఇక ఉప దా జున్ను చేసింది కన్న కానీ జాజా చేయి.
చెత్ ఆగో.
అంటాడు.
కనకం జాజే బా.
చేయమంటావా? అన్నం తిన్నాలా?
తిన్నాం
అబ్బా ఎప్పుడో తిన్నాలు,
ఇంతకు ముందే తిని ఇక్కడ కూర్చున్నాం అంతే.
మాకు పెడతలేరు మరి.
పెడతా ఇప్పుడు.
అది తీయకు మమ్మీ, తీయకు, మొత్తం రోతా రోతా అవుతుంది.
బొమ్మ పాడైతుంది, పాడైతుంది బొమ్మ.
ఏం స్పెషల్ ఇవాళ?
పప్పు,
ఏం పప్పు?
కందిపప్పు.
ఆగో పాక్కుంటా పాక్కుండా ఇటు వచ్చింది.
కనయా
బండ బండను బట్టి నాకుతాండు. అగో బండ తింటాండు.
పట్టు, ప్లేట్ పట్టుకో, నేను తీస్తా.
లే భోజనం చేస్తా మమ్మీ. కూర్చో, నువ్వు అక్కడనే కూర్చో. నువ్వు రోత రోత చూడవు అన్నీ. ఆగో చీ, చేతులు కడగకుండా పెట్టకు చెయ్యి. ఆగు, కడిగి రాపో పో, కడిగి రాపో చేతులు.
పట్టు, నీళ్ళు పోస్తా పట్టు, అల్లా తట్టిలా పట్టు. పో డాడీ తీసుకో,
దాయిగా
డాడీ తీసుకో.
చాలు, తాగింది చాలు. కూర్చో కూర్చో, అన్నం పెడతా నీకు.
కూర్చోగా.
ఏది ఏది చెయ్యి, డ్యాన్స్ చెయ్యి, చెయ్యి చెయ్యి, డ్యాన్స్ చెయ్యి.
ఆమెకు తెలుస్తుంది వీడియో తీస్తే నేను చెయ్యనని, అందుకే సైలెంట్ ఉన్నది.
ఫస్ట్ ముద్ద ఎవరికి, నీకా మమ్మీకా? కన్నాకా? ఫస్ట్ నేను తింటా. ఇగో ఎందుకు అమ్మా తిను. ఇదా కూర? ఇగో మా మమ్మీకి పప్పు బాగా ఉండాలి, అప్పుడైతేనే తింటుంది.
ఒక్క బుక్కకేనా నీళ్ళు? తాగు తాగు. కారమా? అబ్బా కారం అట, కారం కారం వస్తుందట. ఏమైంది? తాగు. ఉంచినావా? రైట్. ఇగో పట్టు పట్టు పట్టు.
తిను ఇక. హాయ్
అబ్బా అబ్బా over action.
Mummy bye bye. వెళ్ళిపోతున్నాము
ఎటు
బయటికి.
బయటికి ఎందుకు? ఇగో పట్టు, వాళ్ళు బయటికి పోతాను, మనం తిని టపటప పోవాలి.
ఏడవకు ఏడవకు పాప, ఏడవకు. అయ్యో
ఆడు చూస్తాడు, ఆగో పట్టుకున్నాడు, గుంజి పడేస్తాడు.
అయ్యో,
పటాకట.
ఏడవకు ఏడవకు. ఇంకో కన్నయ్య, ఏడవకు కన్నయ్య, ఇంకో కన్నయ్య పాప.
మమ్మీ ఏం చేస్తాను? చేతులు కడుగుతానా? అయిందా తినుడు? ఇందా తీసుకొచ్చిన కూర. ఏ చిన్న మమ్మీ భలే పెట్టినావుగా, సేమ్ మమ్మీ లెక్కనే కొడతాండు. నువ్వు మమ్మీవా?
కన్నా పా, నువ్వు అక్కడ ఉండేవి
ఎడిపోతాలు
బట్టలు పిండడానికి.
బట్టలు ఆడుకో. మమ్మీ బట్టలు పిండవుతుంది.
ఒకటి చెడి ఒకటే అది
ఏమైంది? చెడ్డి కోసం ఆగిన.
చెడ్డి టాయిలెట్.
మమ్మీ పోయింది కన్నా, మమ్మీ పోయింది ఇక. మమ్మీ పోయింది. ఇలా మమ్మీ ఇటు పండుకున్నారు వీళ్ళిద్దరు. మమ్మీ.